ఈ అన్ని ఐటమ్స్ కూడా ఏది కూడా మీకు ఏం అసలు బిర్యానీ విషయంలో కానమ్మా, ఫ్రైడ్ రైస్ విషయంలో కానీ ఏది కూడా మేము ఇది వాటర్ ఆయిల్ వాడి ఆయిల్స్ విషయంలో కానీ గీ విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా క్వాలిటీ ఫుడ్స్ తెప్పించి క్వాలిటీ ఐటమ్స్ తీసుకురావటం వల్ల ఈవేళ మాకు ఈ నేమ్ రావడానికి మెయిన్ కూడా కారణం ఏంటంటే క్వాలిటీ ఐటమ్స్ వాడటం వల్లే మాకు ఈవేళ ఈ పేరు రావడానికి కారణం.
మీకు ఎందుకు అనిపించిందండి అంటే ఫుడ్ బిజినెస్ పెట్టాలి అని చెప్పి? అంటే ఫుడ్ ఇదే ఎందుకు, ఫుడ్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
ఏం లేదమ్మా, మెయిన్ ఇక్కడ ఈ నేషనల్ హైవేస్ ఈ మధ్య ఈ మధ్య హైవే హైవే త్రీ ఇయర్స్ అయిందమ్మా, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ ఈ హైవే పక్కన ఏలూరు దాటిన తర్వాత రాజమండ్రి లోపల సరైన హోటల్ లేదమ్మా. ఈ రకంగా ఈ హోటల్ కొంచెం క్వాలిటీగా మెయింటైన్ చేసి క్వాలిటీ ఫుడ్ ఇవ్వగలిగితే డెఫినెట్గా సక్సెస్ అవుతామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది.
మన మాటల్లోనే బిర్యానీ కూడా వచ్చేసింది. మనం వెజ్ థాలీ కంప్లీట్ చేసేసాం. అండ్ ఇప్పుడు మనం బిర్యానీలోకి వచ్చేసాం. ఇదేంటండి? మొగలై బిర్యానీ.
చికెన్
సో మన వేడి వేడి మొగలై బిర్యానీ అయితే వచ్చేసింది. టేస్ట్ చేద్దాం సార్.
బిర్యానీలో కూడా ఈ మొగలై బిర్యానీ కూడా మంచి స్పెషలే. ఇది ఇది కూడా మంచి పేరు వచ్చింది. కస్టమర్స్ కూడా ఈ మొగలై బిర్యానీ స్పెషల్గా అడుగుతూ ఉంటారు. చాలామంది బాగా యూజ్ చేస్తుంటారు.
ఈ మొగలై బిర్యానీలో కూడా మంచి నెయ్యి బాగా వాడినట్టున్నారు. ఆ నెయ్యి ఫ్లేవర్ అయితే మనకు తెలుస్తుంది. మీ దగ్గర చికెన్ మొత్తం జ్యూసీ జ్యూసీగా ఆ టెక్స్చర్ చూసిన చూసారు ఎలా ఉందో, చాలా జ్యూసీగా మెల్ట్ అయిపోతుందండి చికెన్.
చికెన్ చికెన్ కానీ మటన్ కానీ ఇప్పుడు ఫ్రెష్ ఐటమ్స్ ఎప్పటికప్పుడు మేము ఫ్రెష్గా తెప్పించుకోవటం వల్ల క్వాలిటీలో ఎప్పుడు కూడా రాజీ పడలేదమ్మా. దాని విషయంలో ఏంటంటే అదే మాకు ఆ గుడ్ will రావడం మెయిన్ కారణం.